నమస్కారం. మేము పత్తి గింజలు, ఏ పత్తి గింజలు పెడితే ఈ సీజన్లో మంచిదంటే, మన ఇప్పుడు సంకెత్ ఉంది, ఇప్పుడు రేవంత్ అనే పత్తి విత్తనాలు వచ్చినాయి. ఈ పత్తి విత్తనాలు పెట్టుకుంటే మంచిగా దిగుబడి వెళ్తాయట. ఇలాంటి నేలల్లో మన ఇది రాగడి అనేది కొంచెం ఇలా ఉండాలి. ఇలా ఉన్న నేలల్లో మంచిగా వెళ్తుంది దిగుబడి. రేవంత్ పత్తి విత్తనాలు పెట్టుకుంటే చాలామంది అంటున్నారు ఒక 15 క్వింటాల పైన వెళ్తుందని. ఇప్పుడు సంకెత్ కూడా అది రేటు బాగుందని చూస్తున్నారు, కానీ ఆ సంకెత్ కూడా మరి బాగానే వెళ్తుందట. కాపు 15 క్వింటాలు 20 క్వింటాలు దాకా వెళ్తుందట ఎకరాన. అది ఎట్లా ఇప్పుడు మనం ఓల్డ్ మోడల్, ఇప్పుడు నవనీతు ఆద్య ఎట్లున్నా ఇప్పుడు రేవంత్ని ఇప్పుడు సంకెత్ అనేది కొత్త పత్తి విత్తనాలు వచ్చినాయి. ఈ పత్తి విత్తనాలు పెట్టుకుంటే మంచిగా అధిక దిగుబడి వస్తుంది. ఒకసారి పత్తి విత్తనాలు చూపెడతా చూడండి. పత్తి విత్తనాలు, ఈ సంకెత్ పత్తి విత్తనం ఏం తక్కువ 6 ఫీట్ల వరకు ఎత్తు పెరుగుతుంది. ఇప్పుడు కాయ వచ్చేసి
ఇవి వచ్చేసి 100 కాయల నుంచి 200 కాయల వరకు పడుతుంది. ఇది ఎకరాన 20 క్వింటాల పైన వెళ్తుంది దిగుబడి.
ఇప్పుడు అంతకుముందు నవనీత్ ఎట్లా పెట్టుకున్నారో ఆ నవనీత్ లెక్క ఇది సీడ్ అన్నట్టు. ఈ సీడు 1800 కానీ మనకు దొరికేది 2500 బత్త. ఈ బత్త సంకెత్ బత్త 2500కు ఈ సంకెత్ బత్త మీకు దొరుకుతుంది. మంచిగా దిగుబడి వెళ్తుంది, మంచిగానే దిగుబడి వెళ్తుంది. దీంతో పాటు నేను రేవంత్ పత్తి గింజలు తెచ్చిన, అవి కూడా చూపిస్తా. ఇది రేవంత్ పత్తి గింజలు. ఈ రేవంత్ పత్తి గింజలు వచ్చేసి మనకు బయట దొరకాలంటే ఎక్కడ దొరుకుతలేవు. ఇవి దొరకాలంటే మినిమం 1000 రూపాయల నుంచి 1500 దాకా పడుతుంది. ఇవి కూడా మన
హలో, ఇది కాయ వచ్చేసి 100 కాయల నుంచి 150 కాయ వరకు పడుతుంది. ఈ కాయ సైజు కూడా పెద్దగానే వస్తుంది. చెట్టు కూడా బాగానే ఎత్తు పెరుగుతుంది. ఇది ఎకరాన 15 క్వింటాల పైన వెళ్తుంది దిగుబడి.
ఇది ఈ ప్యాకెట్ మీకు దొరకాలంటే 1000 రూపాయల నుంచి 1500 వరకు దొరుకుతుంది.